అందరికీ నమస్కారము. ఈరోజు మనం మరి ఒక నాయనారు చరిత్ర తెలుసుకుందాము. ఈయన పేరు ఆదిపత్త నాయనారు. ఈయన ఒక మహాయోగి. నాగపట్టణము దగ్గర ఉన్న నూనైపాడిలో జన్మించిన ఒక మత్స్యకారుడు. ప్రతిరోజు చేపలను పడుతూ ఉండేవాడు. పట్టిన చేపలలో ఒక చేపను నిష్టగా పరమేశ్వరునికి నైవేద్యంగా నీటిలో వదిలేసేవాడు. ఇలా ప్రతిరోజు చేసేవాడు. శివుడు అతని గొప్పతనమును ఆవిష్కరించదలిచాడు. వరుసగా కొన్ని రోజులు కేవలం ఒకే ఒక చేప మాత్రమే వలలో పడేలా చేశాడు. అయినను తన నిష్టను తప్పకుండా ఆ ఒక్క చేపను శివునికి నైవేద్యంగా నీటిలో వదిలేసేవాడు. ఒక రోజున వింతగా ఒకే ఒక బంగారు చేప పడింది. బంగారు చేప పడిన బంగారంకు ప్రలోభపడక ఆ ఒక్క బంగారు చేపను కూడా నీటిలో వదిలేశాడు. తన భక్తికి మెచ్చిన ఈశ్వరుడు ప్రత్యక్షమయ్యి ఆశీర్వదించాడు. కోటి జన్మల పాపాలను పోగొట్టగలిగే, అలాగే కోటి జన్మలు ఎత్తినా దొరకని ఈశ్వర దర్శనం కలగడం ఇంత సులభమా అనిపిస్తుంది.